తులసీదాసు శ్రీరామచరిత మానసం ధారావాహిక ఏడవ భాగం. శ్రీరామకథను విన్నా, చదివినా భక్తులు పొందే ఫలితాలను మహాకవి తులసీదాసు చెప్పబోతున్నాడు. ఈయన SriRama భక్తుడు. ఈ కథను తులసీదాసు సరయూ నదీతీరాన ఉన్న అయోధ్యలో రాశాడు. రచన ఇంచుమించు రెండేళ్లకు పైగా సాగింది. శ్రీరామకథ సజ్జన సమాజమనే క్షీరసాగరానికి లక్ష్మీదేవి వంటిదని, ధర్మబుద్ధిని, సంపదలను, సంసారబంధ విముక్తిని, పరంధామాన్ని ప్రసాదిస్తుందని తులసీదాసు భక్తకోటికి వివరిస్తున్నాడు. అయోధ్యలో మహాకవి శ్రీకారం చుట్టిన శ్రీరామకథా వైభవం ప్రారంభమవుతుంది. శ్రీరామకథ వేదపురాణశాస్త్ర సమ్మతం. రచన మహాకవి తులసీదాసు. మూలభాష అవధి. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం doctor M Krishnamacharyulu, doctor Goli Venkataramayya. Geetha press, Gorakhpur సౌజన్యం. వీడియో కూర్పు, ప్రచురణ ఏ బాలరెడ్డి, ఎడిటర్, DaiammDigital. శ్రీరామకథను మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. శ్రీరామకథ వైభవం ప్రారంభం. శ్రీరామచంద్ర ప్రభువు చెట్ల కింద కూర్చుని ఉండగా వానరుల మూకలు కొమ్మలపై ఎగురుతున్నాయి. మర్యాదా పురుషోత్తముడు, సచ్చిదానంద ఘన పరమాత్మ అయిన శ్రీరాముడు ఎక్కడ? శాఖామృగములైన వానరములు ఎక్కడ? అయినా ప్రభువు వాటికి తనతో సమానమైన స్థానమిచ్చాడు. తులసీదాసు పలుకుతున్నాడు, శ్రీరామచంద్రునితో సమానులైన దయాశీలురు ఎవ్వరూ లేరు. ఓ రామా, నీ దృష్టిలో ఉత్తముడైనవాడు అందరి దృష్టిలోనూ ఉత్తముడే అవుతాడు. ఇది సత్యమైనచో తులసీదాసునికి సర్వదా హితమే జరుగుతుంది. ఈ విధంగా నా గుణదోషాలను పేర్కొని అందరికీ ప్రణామాలు ఆచరించి కలికల్మష అపహారి అయిన శ్రీరాముని నిర్మలకీర్తిని ప్రస్తుతిస్తాను. యాజ్ఞవల్క్యముని భరద్వాజ మహర్షికి చెప్పిన మనోహరగాథను నేను మీకు తెలుపుతాను. సజ్జనులారా, సావధానులై విని ఆనందించుడు. శివుడు ఈ మంజులగాథను రచించి దయతో పార్వతీదేవికి వినిపించాడు. మళ్లీ అదే కథను శివుడు రామభక్తుడైన కాకభుసుండిని అర్హునిగా తలచి అతనికి వినిపించాడు. అతడు యాజ్ఞవల్క్యమునికి తెలిపాడు. ఆ ముని మళ్లీ దానిని భరద్వాజ మునికి వినిపించాడు. వక్త శ్రోతలైన వీరిద్దరూ సచ్చీలురు, సమదర్శనులు, శ్రీహరి లీలలను తెలిసినవారు, విజ్ఞానులు. త్రికాలములు వీరికి కరతలామలకములు. ఇతర భక్తులు కూడా ఈ చరితను అనేక విధాలుగా చెప్పి విని ఆ లీలలను గ్రహిస్తారు. నేను అదే కథను వరాహక్షేత్రాన నా గురుదేవుల ద్వారా విని ఉన్నాను. అప్పుడు నేను బాలుడిని కావడం వల్ల దీనిని సరిగ్గా గ్రహింపలేకపోయాను. శ్రీరాముని గాథ అతి నిగూఢమైనది.
శ్రోత, వక్త ఇద్దరూ జ్ఞాననిధులై ఉండాలి. కలియుగ పాపగ్రస్తుడిని, మూఢుడిని అయిన నాకు ఇది ఎలా బోధపడుతుంది? అయినా గురువుగారు మాటిమాటికి దీనిని చెప్పడంతో నేను బుద్ధిని అనుసరించి కొద్దిగా గ్రహింపగలిగాను. అదే కథను సరళమైన భాషలో కవితాబద్ధం చేసి ఆనందిస్తాను. నా అల్పమైన బుద్ధి వివేకాలతో శ్రీహరి ప్రేరణతో రాస్తాను. నేను రచించబోయే కథ నా సందేహాలను, అజ్ఞానాన్ని, దోషాలను నివారించి సంసారసాగరాన్ని దాటించు నావగా ఉపయోగపడుతుంది. శ్రీరామకథ పండితులకు శాంతిని చేకూర్చుతుంది. అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. కలికల్మషాలను హరిస్తుంది. కలియుగమనే సర్పానికి రామకథ నెమలివంటిది. వివేకాగ్ని ప్రభవింపజేయడానికి నిపును పుట్టించు కర్ర ఆరణి వంటిది. శ్రీరామకథ కలియుగాన కామధేనువు, సజ్జనులపాలిటి సంజీవని, అవనిపై అమృతవాహిని, జననమరణ భయాన్ని నిర్మూలించేది, భ్రమలు అనే కప్పలకు సర్పం వంటిది, నరకయాతనలను కలిగించు రాక్షసులను తుదముట్టించి ఇది సాధురూపులైన దేవతలను రక్షించడంలో దుర్గవంటిది. శ్రీరామకథ సజ్జన సమాజమనే క్షీరసాగరానికి లక్ష్మీదేవి వంటిది. విశ్వభారాన్ని వహించుటలో పృథ్వీ వంటిది. యమదూతలను పారదోలడంలో యమునా నది వంటిది. జీవులకు ముక్తిని ప్రసాదించుటలో కాశీక్షేత్రం వంటిది. శ్రీరామునికి తులసిలా ప్రియమైనది. తులసీదాసునికి తల్లి అయిన హులసిలా మనఃపూర్వకంగా హితకారిణి. శ్రీరామకథ శివునికి ప్రియమైన నర్మద వంటిది. ఇది సకల సిద్ధులను, సుఖసంపదలను అనుగ్రహిస్తుంది. సజ్జనులకు దేవమాత అయిన అదితి వంటిది. శ్రీ రఘునాథుని ప్రేమవాత్సల్యాలకు ఈ కథ పరమసీమ. శ్రీరామకథ మందాకినీ నది, భక్తుల నిర్మల హృదయం చిత్రకూట పర్వతం, గాఢమైన ప్రేమయే వనం, అందులో సీతారాములు విహరిస్తారని తులసీదాసు పలుకుతున్నాడు. శ్రీరాముని కథ ఒక దివ్య చింతామణి వంటిది. అది సత్పురుషుల సద్బుద్ధి అనే స్త్రీకి అలంకారం. శ్రీరాముని కళ్యాణగుణ సమూహం జగత్కళ్యాణ కారకం. అది ధర్మబుద్ధిని, సంపదలను, సంసారబంధ విముక్తిని, పరంధామాన్ని ప్రసాదిస్తుంది. ఇది జ్ఞాన వైరాగ్య యోగాలకు సద్గురువు. సంసారరూప భీకరరోగాలను నివారించుటలో దివ్యవైద్యులైన అశ్వినికుమారుల వంటిది. సజ్జనులకు ఆ గుణసమూహం ఆ దివ్యదంపతులపై భక్తి విశ్వాసాలను ఉత్పన్నం చేస్తుంది. ఫలితంగా సీతారాములు ప్రేమతో వారిని తల్లిదండ్రుల్లా పోషించి పాలిస్తారు. సమస్త వ్రతధర్మ నియమాలకు బీజం ఆ గుణసమూహం. అది పాపసంతాప శోకాలను రూపుమాపుతుంది. ఈ లోకంలో పరలోకంలోనూ మనల్ని రక్షిస్తుంది. జ్ఞానమనే రాజునికి కుశలుడైన మంత్రివంటిది, సేనానివంటిది. లోభమనే సముద్రాన్ని ఆపోసనం పట్టే అగస్త్యునివంటిది.
శ్రీరాముని గుణాలు కామక్రోధాది పాపాములనే ఏనుగుల సమూహాన్ని అంతమొందించే సింహకిశోరాలు. శ్రీరామచరిత్ర త్రిపురారి అయిన పరమేశ్వరునికి పూజ్యమైన ప్రియతమమైన అతిథి వంటిది. ఆయన గుణగణాలు దారిద్ర్యదావాగ్నిని రూపుమాపి కోరికలను తీర్చే మేఘసమూహం, విషేరుపసర్పాల విషాన్ని నిర్మూలించే మహామంత్రాలు మనులు, లలాటలిఖితమైన అనివార్యదుష్కృత ప్రారబ్ధకర్మలను పూర్తిగా తుడిచివేసేవి. అవి అజ్ఞానాంధకారాన్ని మటుమాయం చేసే సూర్యకిరణాలు, సేవకులనే పైరుపంటలను పోషించే జలధరములు. శ్రీరామచరితం మనోవాంఛలను ఈడేర్చడంలో కల్పవృక్షం. సేవించేవారికి అది హరిహరుల్లా సులభం, సుఖప్రదం. సుకవుల మనస్సులనే సరదాకాశాన ప్రకాశించు నక్షత్ర సముదాయం. భక్తులకు అది జీవన సర్వస్వం, సంపూర్ణ పుణ్యఫల స్వరూపం, పరమానందదాయకం. లోకహితమును కూర్చడంలో సజ్జనతుల్యం. భక్తుల మనస్సరోవరాలలో విహరించే రాజహంస, సేవించేవారిని పునీతులను చేసే గంగా తరంగమాల. కలియుగంలోని దుర్మార్గాలు, వితండవాదాలు, అధర్మాచరణాలు, కపటాలు, దంభాలు, పాషండత్వమనే కర్రలను భస్మం చేయడంలో రామచంద్రుని గుణసమూహం ప్రచండాగ్నివంటిది. రామచరితం అందరికీ సమానంగా సుఖాలను ఇవ్వడంలో నిండుపున్నమినాటి వెన్నెల వంటిది. వెన్నెల కలువ పువ్వులకు చకోరపక్షులకు అమితమైన సుఖాన్ని కలిగించునట్లు ఈ చరితం భక్తులకు ప్రత్యేకంగా శుభపరంపరను ప్రసాదిస్తుంది. పార్వతీదేవి పరమశివుని ప్రశ్నించిన విషయాలను, పరమేశ్వరుడు ఆమెకు ఇచ్చిన సమాధానాలను ఒక విచిత్ర కథా ప్రబంధంగా రాసి గానం చేస్తాను. ఈ కథను ఇదివరలో విననివారు ఆశ్చర్యపడవద్దు. దీనిని వినే జ్ఞానులు జగత్తులో రామకథలు అనంతాలు అని విశ్వసిస్తారు. అందుకు ఆశ్చర్యపడరు. శ్రీరామచంద్రుని అవతారాలు అనేకాలు, రామాయణాలు అసంఖ్యాకాలు. మహామునులు వేర్వేరు కల్పాలలో శ్రీహరిగాథలను అనేక విధాలుగా వర్ణించారు. ఈ విషయాన్ని మనస్సులలో ఉంచుకుని నిస్సందేహంగా ఈ కథను భక్తిశ్రద్ధలతో ఆలకింపుడు. శ్రీరామచంద్రుడు అనంతుడు. ఆయన గుణాలు అనంతాలు, కథలు అపరిమితాలు. నిర్మల మనస్సుతో వినినవారికి ఇది ఆశ్చర్యాన్ని కలిగించదు. ఈ విధంగా సందేహాలన్నిటినీ దూరం చేసుకుని నా గురుపాదుల పాదపద్మరజాన్ని శిరస్సున దాల్చి మళ్లీ అందరికీ అంజలి ఘటించి నా ఈ కథారచనలో దోషాలు దొర్లకుండా ఉండటానికి ప్రార్థిస్తాను. మహేశ్వరునికి సాదరంగా ప్రణమిల్లి శ్రీహరి పాదాల చెంత నా శిరస్సును చేర్చి పదహారు వందల ముప్పై ఒకటవ సంవత్సరాన పవిత్ర రామకథను తెలుపుతున్నాను.
చైత్రశుద్ధ నవమి మంగళవారం నాడు అయోధ్యా నగరాన ఈ కథా రచన ప్రారంభమైంది. శ్రీరాముని జన్మదినం నాడు సర్వతీర్థాలు అయోధ్యను చేరుకుంటాయని వేదాలు తెలుపుతున్నాయి. ఆనాడు అసురులు, నాగులు, పక్షులు, మానవులు, మునులు, దేవతలు వచ్చి శ్రీ రఘునాథుడిని సేవిస్తారు. బుద్ధిమంతులు రామజన్మ మహోత్సవాన్ని జరిపి ఆయన కీర్తిని గానం చేస్తారు. ఆనాడు సజ్జనులు గుంపులు గుంపులుగా వచ్చి పవిత్ర సరయునదిలో స్నానాలు చేస్తారు. శ్రీరాముని శ్యామ సుందరాకారాన్ని మనస్సున ధ్యానించి ఆయన నామాన్ని జపిస్తారు. సరయునది దర్శనం, స్పర్శ, స్నానం, జలపానం పాపాలను హరిస్తాయని వేదాలు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ నది అతి పవిత్రం. దీని మహిమ అనంతం. విద్యాస్వరూపిణి అయిన సరస్వతీదేవి కూడా ఈ నది మహిమను వర్ణించలేదు. పరమశోభలకు నిలయమైన అయోధ్యా నగరం శ్రీరామచంద్రుని పరమధామాన్ని ప్రసాదిస్తుంది. ఇది లోకప్రసిద్ధం, పవిత్రం. అయోధ్యలో ప్రాణాలు వదిలితే నాలుగు విధాలైన ప్రాణులకు జన్మరాహిత్యం సిద్ధిస్తుంది. అయోధ్య సర్వవిధ మనోహరం, సకల సిద్ధిప్రదం, మంగళకరం. అందువల్ల నిర్మలమైన రామకథా రచనకు ఇక్కడే శ్రీకారం చుట్టాను. దీనిని విన్నంతనే కామ, మద, దంభములు మాయమైపోతాయి. ఈ కథ రామచరితమానసం అనే పేరుతో విలసిల్లుతుంది. ఇది శ్రీరామచరితమనే మానస సరస్సు. దీనిని వినినంతనే మనశ్శాంతి లభిస్తుంది. దావానలంలో ఏనుగులా విషయవాంఛలలో మలమలమాడిపోయే మనస్సు ఈ సరస్సులో మునిగినంతనే ప్రశాంతతను పొందుతుంది. మునులకు మనఃప్రీతికరమైన పవిత్ర రామచరితమానసం పరమేశ్వర రచితం. ఇది త్రివిధ దోషాలను, దుఃఖాలను, దారిద్ర్యాలను పారదోలుతుంది. కలికల్మషాలను రూపుమాపుతుంది. శివుడు దీనిని తన మనస్సున దాచి తగిన సమయాన పార్వతీదేవికి తెలిపాడు. ఈ రామచరితను శివుడు తన మనస్సులో నిలుపుకుని ప్రసన్నుడయ్యాడు. కనుక దీనికి రామచరితమానసం అనే పేరు ఏర్పడింది. సుఖదం, సుందరమైన ఆ కథను తెలుపుతాను. సజ్జనులారా, సాదరంగా మనస్సులను నిలిపి వినగలరు. ఈ కథ స్వరూపస్వభావాలు ఎటువంటివి? ఇది ఎలా రచింపబడింది? ఏ విధంగా ప్రసిద్ధి చెందింది? ఈ విషయాలన్నిటినీ శ్రీగౌరీ శంకరులను స్మరిస్తూ విన్నవిస్తాను.
తరువాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం ఎనిమిదవ భాగం.